ఏలూరు న్యూ అశోక్ నగర్ నందుగల హేలాపురి లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో భారతరత్న మోక్షగుండం విశ్వేశ్వర జయంతి పురస్కరించుకుని ఇంజనీర్స్ దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. క్లబ్ అధ్యక్షులు lion PV Ramana, secretary Sanku Suresh, కోశాధికారి దేవినేని రమాదేవి ఆధ్వర్యంలో కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా electrical superintendent engineer P Salman రాజుని, బిఎస్ఎన్ఎల్ విశ్రాంత సబ్ డివిజనల్ ఇంజనీర్ డి చంద్రశేఖర్ని ఘనంగా సన్మానించారు. క్లబ్ ఉపాధ్యక్షులు BVV Satyanarayana, club marketing chairman Natyacharya lion Duvvi Hemasundar సన్మాన గ్రహీతలైన ఇంజనీర్లను సభకు పరిచయం చేశారు. కార్యక్రమంలో లయన్స్ క్లబ్ సభ్యులు, ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్, బిఎస్ఎన్ఎల్ ఉద్యోగులు పాల్గొని వారి సంస్థ తరపున వారిని సత్కరించారు.
మా క్లబ్కి 48 సంవత్సరాలు ప్రెసిడెంట్ని, త్వరలోనే 50 సంవత్సరాలు ఉన్నాయి. అనేక మెడికల్ క్యాంపులు నిర్వహించడం, లేకపోతే డయాబెటిక్ క్యాంప్స్ కానీ, క్యాన్సర్ క్యాంప్స్ కానీ
సభకు నమస్కారం. గా పిలువబడే దినోత్సవాన్ని ఇంజనీర్స్ డేగా మనం ప్రతి సంవత్సరం కూడా మన క్లబ్ తరఫున ఈరోజు ఇద్దరు ప్రముఖ ఇంజనీర్ సన్మానం చేసుకుంటున్నాం. టీచర్స్ డే చేసుకున్నాం. సర్వేపల్లి రాధాకృష్ణ అంటే ఆయన స్థాయి కాకపోయినా ఆయన.
వస్తున్నారు. 22 తారీఖు నుంచి 6 రోజుల పాటు ఇక్కడ ట్రీట్మెంట్ ఉంటుంది. ఈ 6 రోజులు కూడాను ట్రీట్మెంట్ చేయించడం కేవలం వాళ్ళు 200 రూపీస్ మాత్రమే ఛార్జ్ చేస్తూ ఉన్నారు. కాబట్టి ఈ అవకాశాన్ని కూడా అందరికీ తెలియజేయండి. వచ్చిన మిత్రులు అవకాశం ఉన్న వాళ్ళు ఉపయోగించుకోండి. దాని గురించి రామకృష్ణ గారు మీకు పంపిస్తారు, మీ డిపార్ట్మెంట్లో అందరికీ మీరు పంపించండి, అది నా దగ్గర ఉంది. అదేవిధంగా బిఎస్ఎల్ డిపార్ట్మెంట్ దాంట్లో పెట్టాను, అది మీరు కూడా మన వాళ్ళందరూ కూడా చేయండి. ఇవన్నీ కూడా మేము నిర్వహిస్తూ అనేక సేవా కార్యక్రమాల్లో ఉంటున్నామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఇంకా మోక్షగుండం విశ్వేశ్వరరావు గురించి మనం చెప్పుకోవాల్సింది చాలా ఉంది, కానీ క్లుప్తంగా రెండు మాటల్లో వారి గురించి తెలియజేస్తాను. ఇవాళ వారిని మనం గుర్తు చేసుకోవాల్సిన అవసరం కూడా ఉంది. వారు ఇంజనీరింగ్ పూణేలో చేశారు. సివిల్ ఇంజనీరింగ్లో ముంబై రాష్ట్రంలో సర్వప్రథముడిగా ఉత్తీర్ణులు అవడం జరిగింది. వారు కృష్ణానదిపై కృష్ణాసాగర్ ప్రాజెక్టు, తర్వాత భారతదేశంలో అనేక ప్రాజెక్టుల పర్యవేక్షణ అధికారిగా వారు నిర్వహించారు. ఇప్పటికీ ఆటోమేటిక్ వరద గేట్ల వ్యవస్థను నెలకొల్పి ప్రసిద్ధి పొందిన వారు వారే. లేకపోతే ఆ వ్యవస్థ మనకు ఉండేది కాదు. సముద్ర కోతలని విశాఖపట్నం ఓడరేవును రక్షించే వ్యవస్థను కూడా అభివృద్ధి చేయడంలో ఆయన కీలక పాత్ర పోషించడం జరిగింది. వారి ప్రతిభను గుర్తించి భారత ప్రభుత్వం 1955 సంవత్సరంలో భారతరత్న అవార్డు ఇచ్చి విశ్వేశ్వరరావు గారిని సత్కరించడం జరిగింది.
వారికి మరొక పేరుంది, Father of Indian Engineering, Father of Indian Engineering అని కూడా ఆయన పిలుచుకోవడం జరుగుతుంది. అటువంటి గొప్ప వ్యక్తి. అలాగే మనకి మరి ఇంజనీర్స్ గురించి చెప్పుకోవాలంటే ఇస్రో అనేకమైన ప్రయోగాలు చేయడం, అనేక ర్యాకెట్లు ప్రయోగించడం, గత సంవత్సరంలో కానీ ఈ సంవత్సరంలో కానీ మరి అనేక అభివృద్ధి పథకాల్లో ఇంజనీర్స్ ముందుకు వెళ్తున్నారు. వారందరికీ ఈ సందర్భంగా అభినందనలు తెలియజేస్తూ.